అన్నారు కదా, రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, ఏమైనా మీ ఉద్యోగాలు ఏమైనాయి? నాకు అర్థం అవ్వట్లేదు అసలు. మీ ఉద్యోగాలు ఏమైనా నాకు అర్థం అవ్వట్లేదు. ఏందన్నా అది వాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు నాకు ఒకటి అర్థమైతలేదు. ఇప్పుడు మీడియా ఛానల్ అందరు చిన్న చిన్న ఛానల్ వస్తున్నాయి. మరి వి సిక్స్ ఎటు పోయింది, టీవీ నైన్ ఎటు పోయింది, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎటు పోయింది? ఇప్పుడు ఒకటి చెప్తున్నా మిత్రులారా, మీ అందరికీ మన సమస్యలు మొత్తం ఈ చిన్న చిన్న యూట్యూబ్లలోనే అసలు ఎవరు చూస్తారో అర్థమైతలేదు, అసలు ఏడికి పోతున్నదో అర్థమైతలేదు. పెద్ద పెద్ద న్యూస్ ఛానల్ అందరు ఏడవైనాయి. వి సిక్స్ ఏడవైంది, ఆంధ్రజ్యోతి ఏడవైంది, సాక్షి ఏడవైంది, టీవీ నైన్ ఏడవైంది. ఒక మాట చెప్తున్నా, ఇక్కడ కోటి పక్షం ఒక ఈవెంట్ వస్తున్నది. బయటనేమో అందరు రాజకీయాలు వేస్తారు, లోపల దేవుడు పెట్టి పూజలు వేస్తున్నారు. మరి మన పరిస్థితి ఏంటిది? మూడు రంగుల జెండా అన్నాడు, మాకు అసలు రంగులు చూపెడుతున్నాడు రేవంత్ అన్న. మరి ఇప్పటికైనా మరి వేస్తున్నావా లేదా నాకు అర్థమైతలేదు. నేను ఒక్క ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నా, నీకు ఆర్మీలోనే ఫోర్ మీటర్స్ లేదు. నిజం చెప్పాలంటే నువ్వు త్రీ పాయింట్ ఎయిట్ అనుకున్నా, మేము త్రీ పాయింట్ ఎయిట్ అని ప్రిపేర్ అయినాం. నువ్వు ఫోర్ మీటర్స్ పెట్టినావు అరవై. మరి మా పరిస్థితి ఏంటిది? నువ్వు కరెక్ట్ గీత కాడికి అని చెప్తే గీత కన్నా ముందుకు దుంకమంటున్నావు. నీకు ఆర్మీలోనే లేదు, ఫోర్ పాయింట్ మీటర్స్ ఏమైనా దుంకుతాడా? నాకు అర్థమైతలేదు అసలు ఏడున్నారు. మళ్ళా ఏమైంది ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఏడయ్యారు? ఇంత పెద్ద మీటింగ్ అవుతున్నది. మన గాంధీనగర్ ఎమ్మెల్యే గారు ఏడిపోయారు? మన రియాజ్ ఇన్స్టిట్యూట్ ఇక్కడనే ఉన్నది, రియాజ్ ఏడవైండు? మన బల్మూరంగడ్డ ఇల్లు ఇన్నే ఉన్నది, నారాయణ కూడా అన్న ఏడవైండు? మరి మీకు అప్పుడు ఒక పిల్ల చచ్చిపోతే రాజకీయం చేసిర్రు కదా వస్తా అని చెప్పి ఏడవేరు? మరి అప్పుడు ఇచ్చిర్రు కదా, వీళ్ళు చెప్తేనే కదా మనం బస్సు బస్సు తిరుగుకుంటా ఇంటింటా మాట్లాడుకుంటా గెలిపించినాం కదా. అప్పుడు నీకు కేసీఆర్ కేసీఆర్ కేటీఆర్ చేసిన తప్పులనే పడ్డాయి. మరి ఇప్పుడు ఏమైంది? మీరు ఏడవైనారు, ఇంట్లో వండుకున్నారు. నేను ఒకటే చెప్తున్నా మీ అందరికీ, ఇంట్లో కూడా మన స్టూడెంట్ల మధ్యలో కూడా కొంతమంది రాజకీయాలు వేస్తున్నారు. ఏంటంటే వాళ్ళు బయట పెడితే ఒక్కొక్కరు దొరకబట్టి బయట గల్లా కట్టి మరీ పెడతా, నాకు ఎవరితో ఏం అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. మాది ఎవరికి భయపడే రకం కాదు. ఆల్రెడీ మొత్తం భయపడి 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 ఇప్పుడు ఇంట్లోనే మమ్మల్ని వదిలేసారు. అరే ఎన్ని సంవత్సరాలు రా, ఆరు సంవత్సరాలు ఏదైనా ప్రిపేర్ అవుతున్నారు. అరే ఆరు సంవత్సరాలు మీ ఏజ్ వాళ్ళు అందరూ పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలలోని మాకు కార్లు అది ఇది గిఫ్ట్ ఇస్తున్నారు. మరి మీ పరిస్థితి ఏంటిదా అని అందరు అడుగుతుంటే ఏం చేయలే అర్థం కాక, అసలు తిందామంటే తిండి లేక లైబ్రరీలో ఐదు రూపాయల భోజనం చేసుకుంటా, సెంట్రల్ లైబ్రరీ కింద మన ఆడ చిక్కడపల్లి కాడ ఐదు రూపాయల మన అదేంటే ఫ్రీ టిఫిన్ తినుకుంటా, టెంపుల్లో తినుకుంటా. మనకి ఏం అవసరం? ఆడు జాబ్ క్యాలెండర్ ఒకటి రిలీజ్ చేస్తే అయిపోతుంది కదా. జాబ్ క్యాలెండర్ ఉంటే రెండు సంవత్సరాలు ప్రిపేర్ అయ్యి జాబ్ రాకుంటే ఏదో ఫీల్ అవుతాం కదా. ఇప్పుడు మనం అందరం ఎట్లున్నదంటే ఎన్ని సంవత్సరాలు ప్రిపేర్ అవుతున్నాం బ్రో, ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అయ్యి అలసిపోయి సాఫ్ట్వేర్ ఫీల్డ్ అనేటన్నా పోతే ఇన్ని సంవత్సరాలు ఖాళీ ఉన్నావు ఏం చేస్తున్నావు అని చెప్తే జాబులు ఎక్కడికి వస్తే మనకు ఒకటి మీరే చెప్పండి అందరు కలిసి. ఆ ఇన్ని సంవత్సరాలు గవర్నమెంట్ ఫీల్డ్ ప్రిపేర్ అవుతున్నాను అంటే మరి నీకు ఎక్స్పీరియన్స్ అడుగుతారు వాళ్ళందరూ. మనం ఎక్స్పీరియన్స్ ఏం పెడతాం? రేవంత్ అన్న మాకు గ్యారంటీలు ఇచ్చిండు, అది ఏం అమలు పెడతారని చెప్పలేము కదా, మనకు అట్లా జాబులు రావు కదా. ఇట్లున్నది పరిస్థితి, ఇక మీ అందరూ తెలుసు ఏమైతుందో ఏమో కథ మొత్తం. ఇక అన్న ఇక మాట్లాడు.